డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం పాఠకులకు, అలాగే ఆ పుస్తక పఠనంలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ ధారావాహిక చూస్తూ అర్థం చేసుకుంటున్న వారికి మా స్వాగతం. ఈ రోజు మనం 27వ భాగం గురించి లోతుగా చర్చిద్దాం. దీని ముఖ్య ఉద్దేశ్యం సమన్వయం, అంటే సింథసిస్. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం.
నమస్కారం.
ఈ భాగం భారతదేశంపై టర్కిష్ ఆఫ్ఘన్ దండయాత్రల తర్వాత సమాజంలో ఎలాంటి మార్పులు వచ్చాయో చూపిస్తోంది. ముఖ్యంగా హిందూ మరియు ఇస్లాం సంస్కృతుల మధ్య జరిగిన ఆ మేళవింపు గురించి.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే పైకి చూస్తే రాజనీతిగా అదంతా ఒక సంఘర్షణల కాలం.
యుద్ధాలు, దండయాత్రలు.
సరిగ్గా రాజులు, సుల్తానులు యుద్ధాలు చేసుకుంటున్నారు. కాని అదే సమయంలో ప్రజల స్థాయిలో సామాజికంగా, సాంస్కృతికంగా, మరి ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది.
అంటే రెండు ప్రధాన విశ్వాసాలు ఒకదానిపై ఒకటి ప్రభావం చూపడం మొదలుపెట్టాయన్నమాట.
అవును, ఇది కేవలం చరిత్ర పాఠలు కాదు. ఆధునిక భారతీయ తత్వానికి పునాది ఎలా పడిందో చెప్పే ఒక గొప్ప విశ్లేషణ.
ఈ సీరియల్ ప్రారంభంలోనే ఒక విచిత్రమైన విషయాన్ని ప్రస్తావించారు. టర్కిష్, ఆఫ్ఘన్ దండయాత్రల విజయం మన సమాజంపై రెండు రకాల వ్యతిరేక దిశల్లో పనిచేసే ప్రభావాలను చూపిందట. దాన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఒకవైపు బయటి నుండి వచ్చిన దాడులు, కొత్త పాలన కారణంగా హిందూ సమాజం తన అస్తిత్వాన్ని, సంస్కృతిని కాపాడుకోవాలనుకుంది.
సహజమే కదా?
అవును, ఆ ప్రయత్నంలో మరింత సంప్రదాయవాదంగా మారింది. అంటే ఆచారాలు, కట్టుబాట్లు ఇంకాస్త కఠినంగా మారాయి. సమాజం తనలోకి తాను ముడుచుకుపోయే ప్రయత్నం చేసింది.
అంటే ఒక రకంగా తమను తాము కాపాడుకోవడానికి తలుపులు మూసుకున్నట్టు.
సరిగ్గా చెప్పారు. కాని రెండో ప్రభావం దీనికి పూర్తి వ్యతిరేకం.
అదెలా సాధ్యం?
అక్కడే ఉంది అసలు విషయం. తలుపులు మూసుకుంటున్నామని అనుకుంటున్న సమయంలోనే తెలియకుండానే కిటికీలు తెరుచుకున్నాయి. ప్రజలు కొత్తగా వచ్చిన వారి జీవన విధానాలను, వాళ్ల ఆలోచనలను, అలవాట్లను నెమ్మదిగా స్వీకరించడం ప్రారంభించారు.
అంటే అది వాళ్లకి తెలియకుండానే జరిగిపోయిందా?
చాలా వరకు అంతే. అది వారి ఆహారంలో, వస్త్రధారణలో, భాషలో, పరిపాలనలో, చివరికి కళలు, వాస్తుశిల్పంలో కూడా కనిపించడం మొదలైంది.
ఓ, అంటే ఒకే సమయంలో లోపలికి ముడుచుకోవడం, అదే సమయంలో బయటి ప్రపంచానికి తెరుచుకోవడం. ఈ ద్వంద్వ స్వభావమే ఆ కాలపు ప్రత్యేకత అన్నమాట.
అవును, ఈ వైరుధ్యమే ఒక కొత్త సంస్కృతికి ఊపిరిపోసింది.
ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతోంది. ఈ వైరుధ్యం నుంచే అసలు సిసలైన సమన్వయం పుట్టింది.
ఇక్కడే భక్తి మరియు సూఫీ ఉద్యమాలు రంగప్రవేశం చేస్తాయి కదా?
ఖచ్చితంగా.
ఈ సాంస్కృతిక మేళవింపులో వాటి పాత్ర చాలా కీలకమైనది. ఈ భాగం సంత్ నామ్దేవ్ ప్రస్తావనతో మొదలవుతుంది.
అవును, సంత్ నామ్దేవ్ ఒక అద్భుతమైన ఉదాహరణ. ఆయన మహారాష్ట్రకు చెందిన ఒక దర్జీ. ఆయన భక్తి కవిత్వం మరాఠీలోనే కాదు, హిందీలో కూడా ఉంది.
ఆయన దక్షిణ భారతదేశం నుండి ఉత్తరానికొచ్చారు కదా?
అవును, దక్షిణ భారతదేశం నుండి ఉత్తర భారతదేశానికి భక్తి ఉద్యమ భావనలను తీసుకువచ్చిన వారిలో ముఖ్యులు. ఆయన భజన మై జిలేకి తేరా నామ్ కుందన్ కా ఇందులో చాలా బాగా చూపించారు. ఆయన వాణి సామాన్యుల హృదయాలను నేరుగా తాకింది.
అంటే ఆడంబరమైన కర్మకాండలు అవసరం లేదని, స్వచ్ఛమైన భక్తి చాలని చెప్పడం.
అదే ఆయన సందేశం.
అదే సమయంలో ఉత్తర భారతదేశంలో అమీర్ ఖుస్రో వంటి పర్షియన్, హిందవీ కవులు కూడా ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య ప్రత్యక్ష సంబంధం లేకపోయినా వారి ఆలోచనల మధ్య ఒక సమాంతర ప్రవాహం కనిపిస్తుంది.
సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడే మనం అసలైన తాత్విక మార్పిడిని గమనించాలి. ఇది కేవలం ఇచ్చిపుచ్చుకోవటం కాదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ రెండు మతాల తాత్వికత ఒకదానికొకటి అద్దం పట్టినట్టుగా ఉన్నాయి.
అద్దం పట్టినట్టుగానా? అంటే?
అంటే ఒకవైపు ఇస్లాములోని కఠినమైన ఏకేశ్వరోపాసన, అంటే ఒకే దేవుడు అనే భావన, అది విగ్రహారాధనను వ్యతిరేకించే హిందూ సంస్కర్తలకు ఒక కొత్త బలాన్నిచ్చింది.
ఓకే.
మరోవైపు వేదాంతంలోనే అంతా బ్రహ్మమే, కణకణంలో భగవంతుడున్నాడు అనే అద్వైత భావన ఉంది కదా?
ఉంది.
ఆ భావన దేవుడిని ఒక స్నేహితుడిగా, ప్రియురాలిగా భావించే సూఫీ తత్వానికి ఊపిరిపోసింది.
అద్భుతం. అంటే ఇది కేవలం కొత్త విషయాలు నేర్చుకోవటం కాదు, తమ తమ విశ్వాసాల్లోని లోతైన సత్యాలను కనుగొనడానికి ఒకరికొకరు సహాయం చేసుకున్నట్టుందన్నమాట.
ఖచ్చితంగా.
సూఫీల గురించి ఈ భాగంలో చాలా వివరంగా చూపించారు. ముఖ్యంగా ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తీ గురించి. చిస్తీ శాఖ ప్రత్యేకత ఏమిటి? వారు ప్రజలకు ఎందుకంత దగ్గరయ్యారు?
చాలా మంచి ప్రశ్న. భారతదేశంలో స్థిరపడిన అనేక సూఫీ శాఖలలో చిస్తీ శాఖ చాలా ప్రభావవంతమైనది. ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టీ అజ్మీర్లో దీనికి పునాది వేశారు.
వాళ్ళ ప్రత్యేకత?
వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే, వారు రాజదర్బారులకు, అధికారానికి దూరంగా ఉన్నారు. సామాన్యుల మధ్య, పేదల మధ్య జీవించారు.
ఓ.
వారు సంగీతాన్ని, అంటే సమాను, భగవంతుణ్ణి చేరే మార్గంగా భావించారు. అందుకే అమీర్ ఖుస్రో లాంటి కవులు ప్రజల భాష అయిన హిందీవీలో కవిత్వం, పాటలు, ఖవ్వాలీలు రాశారు.
ఇది ఆ కాలంలో ఒక విప్లవాత్మకమైన మార్పు కదా?
అవును. పర్షియన్ భాష తెలిసిన పండితులకే పరిమితమైన దైవభావనను వారు పాటల రూపంలో ప్రజల గుమ్మం ముందుకు తెచ్చారు. ఖుస్రో యొక్క ప్రసిద్ధ గీతం జిహాల్య మిస్కీన్ మకూన్ తగాఫుల్ ఇందులో ఎంత హృద్యంగా చిత్రీకరించారో మనం చూస్తాం.
ఇక ఈ భాగంలో ఎక్కువ సమయం చందాయన్ అనే ఒక జానపద కథకు కేటాయించారు. ఇది ఒక ప్రేమ కథలా మొదలయ్యి ఒక లోతైన తత్వశాస్త్రంగా ముగుస్తుంది. అసలు ఏమిటీ కథ?
చందాయన్ ఇది మౌలానా దావూద్ రచించిన తొలి సూఫీ ప్రేమ కావ్యాలలో ఒకటి. ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో రాయబడింది. కథను స్థూలంగా చూస్తే గోవర్ధన్ అనే రాజు కూతురు చందా.
ఆమె చాలా అందగత్తే అని చూపిస్తారు.
అవును. ఆమె అందం గురించి విని రూప్చంద్ అనే మరో రాజు ఆమెను మోహిస్తాడు. కాని అప్పటికే ఆమెకు పెళ్లయ్యుంటుంది.
దీంతో యుద్ధం మొదలవుతుంది. కాని ఒక రాణి కోసం రాజు యుద్ధం ప్రకటించడం ఆ కాలంలో సహజమే కదా. ఇందులో ప్రత్యేకత ఏముంది?
మీరడిగింది నిజమే. కాని ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఈ యుద్ధంలో చందా తండ్రి తరపున లోరిక్ అనే వీరుడు పోరాడి గెలుస్తాడు.
ఆ తర్వాత?
ఆ క్రమంలో లోరిక్, చందా ఒకరినొకరు చూసి ప్రేమలో పడతారు. ఇక్కడే అసలు సంఘర్షణ మొదలవుతుంది.
ఓ, లోరిక్కు అప్పటికే పెళ్ళై ఉంటుంది కదా?
అవును. అతనికి మైనా అనే భార్య ఉంటుంది. అయినా అతను చందాతో కలిసి తన రాజ్యాన్ని, భార్యను విడిచి పారిపోతాడు. ఈ కథలో ముఖ్యంగా మూడు పాత్రలుంటాయి. చందా, ఆమెను ప్రేమించే లోరిక్ మరియు లోరిక్ భార్య మైనా.
అంటే ముగ్గురూ ప్రేమ వలన కలిగే సుఖాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తారన్నమాట.
సుఖం కంటే ఎక్కువ దుఃఖాన్ని, విరహాన్ని, అసూయను అనుభవిస్తారు.
అంటే ఇది ఒక రకంగా అనైతిక ప్రేమ కథ. దైవభక్తిని బోధించే సూఫీలు ఇలాంటి ఒక సంక్లిష్టమైన, బాధతో కూడిన కథను ఎందుకు ఎంచుకున్నారు?
సాధారణంగా చూస్తే అలాగే అనిపిస్తుంది. కాని సూఫీ తత్వంలో ఇదొక శక్తివంతమైన ప్రతీక. వాళ్ల దృష్టిలో ఈ కథలోని ప్రేమ ఇష్క్ ఏ మజాజీ, అంటే భౌతిక ప్రేమ.
భౌతిక ప్రేమ.
అవును. ఈ భౌతిక ప్రేమ అనేది గమ్యానికి చేర్చే పడవలాంటిది. కాని పడవే గమ్యం కాదు.
ఓకే, అర్థమవుతోంది.
ఆ ప్రేమలో ఉండే తీవ్రత, తపన, విరహం, త్యాగం ఇవన్నీ అనుభవించినప్పుడే వాటికి అతీతమైన, శాశ్వతమైన, బంధనరహితమైన ఇష్క్ ఏ హకీకీ అంటే దైవిక ప్రేమ విలువ తెలుస్తుంది.
అంటే చందాయన్ కథ ఆ పడవ ప్రయాణాన్ని, ఆ ప్రయాణానిలోని తుఫానులను చూపిస్తోందనమాట.
సరిగ్గా చెప్పారు.
అద్భుతం. అంటే భౌతిక ప్రేమలోని అశాశ్వతత్వాన్ని, దానిలోని దుఃఖాన్ని అనుభవించడం ద్వారానే మనిషి శాశ్వతమైన దైవిక ప్రేమ వైపు పయనిస్తాడని వారి సందేశం.
ఖచ్చితంగా. నిజమైన ప్రేమ అన్ని బంధనాల నుండి, స్వార్థం నుండి, నాది అనే భావన నుండి విముక్తి పొంది ఉండాలని వారి నమ్మకం.
దేవుడితో ఉండే ప్రేమలో దుఃఖానికి, అసూయకు తావుండదు కదా?
ఉండదు. చందాయన్ కథలోని పాత్రలు పడే బాధల ద్వారా వారు ఈ తాత్విక సందేశాన్ని సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా చెప్పారు. ఈ భౌతిక ప్రేమ అనే అద్దంలో దైవిక ప్రేమ యొక్క ప్రతిబింబాన్ని చూపించడం వారి ఉద్దేశం.
ఆసక్తికరం. అంటే చందాయన్ ప్రేమ పేరుతో ఉన్న బంధనాలను, వాటి పరిమితులను చూపిస్తే, ఆ ఆలోచననే కబీర్ ఇంకా పెద్ద స్థాయిలో, అంటే మతం పేరుతో ఉన్న బంధనాలకు వర్తింపజేశారన్నమాట.
ఎంత చక్కగా తొట్టుకున్నారు.
ఈ భాగం కథ ముగిసిన వెంటనే కబీర్ వైపు మల్లడం ఇప్పుడు నాకు చాలా సహజంగా అనిపిస్తోంది.
చాలా సహజమైన కొనసాగింపది. చందాయన్ వంటి కథలు వ్యక్తిగత ప్రేమలోని క్లిష్టతను చూపిస్తే, రామానందుడు, ఆయన శిష్యుడైన కబీర్ వంటి సంస్కర్తలు సామూహిక స్థాయిలో మతాల మధ్య ఉన్న అడ్డుగోడలను తొలగించారు.
ఐక్యత మార్గాన్ని, స్వచ్ఛమైన భక్తి మార్గాన్ని చూపించారు.
అవును. వారు మతపరమైన ఆచారాల కంటే, లేబల్స్ కంటే మానవత్వాన్నే ఉన్నతంగా భావించారు. ముఖ్యంగా కబీర్. ఆయన ఒక సంచలనం.
ఆయన తనను తాను హిందువుగా గాని ముస్లింగా గాని ఎప్పుడూ చెప్పుకోలేదు కదా?
ఎప్పుడూ చెప్పుకోలేదు. మతపరమైన ఆడంబరాలను, కర్మకాండలను, పూజారి వ్యవస్థను, ముల్లాలను ఇద్దరిని తీవ్రంగా విమర్శించారు. ఆయన వాణి చాలా పదునైనది.
హిందూ కహూం తో మే నహీ, ముసల్మాన్ భీ నహీ.
అదే, నన్ను హిందువు అంటే నేను కాను, ముస్లిమును కాను అని ఆయన ధైర్యంగా ప్రకటించారు.
దీని అర్థం ఆయన నాస్తికుడని కాదు.
మతం పేరుతో మనుషులు గీసుకున్న గీతలను ఆయన తిరస్కరించారు. అవును. ఆయన దృష్టిలో దేవుడు రాముడైనా రహీమైనా ఒక్కడే. ఆ దేవుణ్ణి ప్రేమించడానికి మధ్యవర్తులు అవసరం లేదని బోధించారు.
ఆ తర్వాత గురునానక్ ప్రస్తావన వస్తోంది. ఆయన కూడా ఇదే కోవకు చెందినవారా?
అవును. ఉత్తర భారతదేశంలో భక్తి ఉద్యమాన్ని, ఈ సమన్వయ స్ఫూర్తిని శిఖర స్థాయికి తీసుకెళ్లిన మరో గొప్ప సంస్కర్త గురునానక్, సిక్కు మత స్థాపకులు.
ఆయన కూడా కుల మత భేదాలను ఖండించారా?
తీవ్రంగా ఖండించారు. మానవులంతా సమానమేనని, దేవుడొక్కడేనని, ఏక్ ఓంకార్, ఆయన్ని చేరే మార్గాలు వేరైనా గమ్యం ఒక్కటేనని చాటి చెప్పారు.
అంటే కబీర్, నానక్, నామ్దేవ్, సూఫీ సంతులు వీరంతా వేర్వేరు మార్గాలలో ప్రయాణించినా వారి గమ్యమొక్కటే.
ఒక్కటే. మతాల సారాంశం ఒక్కటేనని, అది మానవ ప్రేమ, దైవ ప్రేమ అని చాటి చెప్పటం. వీరంతా ఆ కాలపు సమన్వయ స్ఫూర్తికి సజీవ ప్రతీకలు.
మొత్తానికి ఈ భాగాన్ని విశ్లేషిస్తుంటే ఒక విషయం స్పష్టమవుతోంది. ఒకవైపు రాజులు, సుల్తానులు కోటల కోసం, సింహాసనాల కోసం యుద్ధాలు చేస్తూ ఒకరినొకరు నాశనం చేసుకుంటున్న సమయంలో, మీ నిశ్శబ్ద శక్తులు, కవులు, సంతులు, సూఫీలు ప్రజల హృదయాలను కలుపుతూ దేశాన్ని ఏకం చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అదే సమయంలో ఖచ్చితంగా. రాజకీయ రంగంలో ఎంత గందరగోళం, అస్థిరత ఉన్నప్పటికీ సామాన్య ప్రజల స్థాయిలో ఒక గొప్ప సాంస్కృతిక మేళవింపు నిశ్శబ్దంగా జరుగుతోంది.
ఆహారపు అలవాట్లు, సంగీతం, భాష.
అవును, ఉర్దూ వంటి కొత్త భాషల పుట్టుక, జీవనశైలి, కళలు, వాస్తుశిల్పం, సాహిత్యం మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతనలో హిందూ ముస్లిం సంస్కృతులు కలిసిపోయి ఒక కొత్త ప్రత్యేకమైన మిశ్రమ సంస్కృతికి ప్రాణం పోశాయి.
ఈరోజు మనం చూస్తున్న గంగా జమునా తెహసీబ్కు పునాదులు పడింది ఆ కాలంలోనే అన్నమాట.
నిస్సందేహంగా.
ముగింపులో ఈ భాగం నేటి కాలానికి కూడా ఒక ముఖ్యమైన సందేశాన్నిస్తున్నట్లు అనిపిస్తోంది. మనం మళ్లీ అదే సమన్వయ మార్గంలో నడవాలని, కాని ఈసారి మన పునాదులు సమానత్వం మరియు స్వేచ్ఛపై మరింత బలంగా ఉండాలని నెహ్రూ అభిప్రాయపడినట్లుగా చూపించారు.
అవును. ఈ భాగం చివరలో ఒక అద్భుతమైన వేదమంత్రంతో ముగుస్తోంది. అది మన చర్చకు సరైన ముగింపు పలుకుతుందనుకుంటున్నాను.
చెప్పండి.
ఆ మంత్రం హిరణ్యగర్భః సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీద్. దీని అర్థం సృష్టికి ముందు హిరణ్యగర్భుడు మాత్రమే ఉన్నాడు. పుట్టిన సమస్త ప్రాణికోటికి అతడే ఏకైక ప్రభువు. అలాంటి ఏ దేవుడికి మనం హవిస్సుని సమర్పించి ఆరాధించాలి? ఈ చివరి ప్రశ్న చాలా శక్తివంతమైనది.
నిజమే, ఇది ఒక ప్రశ్నతో ముగుస్తుంది.
అవును. ఇది అన్ని మతాల సారాంశాన్ని, ఏకత్వాన్ని గుర్తుచేస్తుంది. దేవుణ్ణి ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంలో ఆరాధించినా ఆ మూలశక్తి ఒక్కటే అనే సత్యాన్ని ఈ ప్రశ్న మన ముందుంచుతుంది. బహుశా ఆ మూలశక్తిని కనుగొనడమే ఈ సమన్వయ మార్గం యొక్క అంతిమ లక్ష్యం. ఈ ప్రశ్న గురించి ఆలోచించడం ఈనాటి మన విశ్లేషణకు సరైన ముగింపు అనుకుంటాను.